రాజ్యాంగంలో అత్యున్నత స్థాయిని ఇచ్చి చట్టం కన్నా ఎంతో ఎత్తులో నిలబెట్టిన చీఫ్ justice పదవి మీద చెప్పు విసరడం ఈ దేశపు ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడమే. రాజ్యాంగము, ప్రజాస్వామ్య విలువలు పూర్తిగా పతనం అయిపోతే ఈ దేశం కుక్కలు చింపిన విస్తరలా కావడం ఎంతసేపు? ఆ సోయలేని వాళ్ళు మతాన్ని, కులాలను, మతతత్వాన్ని బుర్రలోకి ఎక్కించుకొని విద్వేషం చిమ్మటానికి రెడీ అయిపోయారు. మతతత్వం అనేది కేవలము రాజకీయ క్రీడ అని ఇంకా తెలుసుకొని వాళ్లకు 10 ఏళ్లుగా ఈ దేశం ప్రభుత్వ వ్యవస్థలు భ్రష్టు పట్టిపోతున్నా పట్టించుకోక అమృతకాలంలో ఉన్నాము అనుకునే వాళ్లకు జోహార్లు చెప్పడం తప్ప ఇంకేం చేయలేం. ఈ రాకేష్ కిషోర్ అనేవాడు రేపు ఆరెంజ్ పార్టీలో చేరి ఎంపీ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు. గవాయ్ చీఫ్ justice అయితేనే ఒక దళితుడు, దళితుడిపై చెప్పు విసిరి తన ప్రతాపం చూపిన సనాతన కిషోర్ 2 రోజుల్లో హీరో అయిపోతాడు. ఈరోజు ఆవేశంలో ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి అన్నవాళ్ళు రేపు అతని మీద మీమ్స్ షేర్ చేస్తారు. లోపల ఈగో సంతృప్తి చెంది అబ్బా సాయిరాం అనుకున్న వాళ్ళు రేపు ఈజీగా అతన్ని నెత్తిన పెట్టుకుంటారు. ఇప్పటికే భారత ప్రధాన న్యాయమూర్తి బుద్ధిమంతుడని చెప్పుకున్నారు కాబట్టి ఆయన దళితుడు కాదనే వాదనలకు కూడా దిగిపోయారు. అవును, మెజారిటీ వాళ్ళు మత పిచ్చి ఉన్న జనాల కోరిక మేరకు ఈ మతతత్వ పార్టీ దేశవ్యాప్తం కావాలి. ప్రాంతీయ పార్టీలు ప్రజాస్వామ్యం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడే పార్టీలు లేకుండా పోవాలి. రేపటి తరాలు చదువులు లేకుండా మత పాఠశాలల్లో, మదర్సాలల్లో చేరి ఒకరి మీద ఒకరు దాడులకి దిగాలి. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయి డాలర్లు అందుకుంటున్నటువంటి నేపథ్యంలో కడుపులో చల్ల కదలని పెద్దలు స్వదేశీ వాట్సాప్ ఫార్వర్డ్ల ద్వారా మరింత అగ్గి రాజేసుకోవాలి. ఈ ద్వేషం కులంతో మతంతోనూ ఆగదు. తిండి, బట్ట, భాష, ప్రాంతం, పద్ధతి, జెండర్, హీరోలు, నాయకులు, పార్టీలు కావేవి ఈ విద్వేషానికి అనర్హం. నా మాట మీద నమ్మకం లేకుంటే ఏ రీలైనా చూడండి. చూసిన వాటి కింద పెడుతున్నటువంటి కామెంట్స్ రాజకీయమో, డ్యాన్స్లో, పిల్లల సినిమాలో, లేకపోతే ఇంకే టాపిక్ ఇంటర్వ్యూలో ఎంత గొప్ప వీడియో అయినా సరే దాంట్లో ఒక్క నాలుగైనా హేట్ వేలుముత్యాలు దొరుకుతాయా? ఇక సామాజికంగా బంధాల్లో హింస, విద్వేషాల ఆధారంగా దాడులు, ప్రతిదాడులు, జింగోయిజం పెచ్చరిల్లిపోయాక కూడా సోయరాదు. అప్పుడు కానీ ఇన్ని వైరుధ్యాలు ఉన్న ఈ ఉపఖండం అనే పలుచని ఫ్యాబ్రిక్ను కలిపి ఉంచినటువంటి రాజ్యాంగ వ్యవస్థలు వాటి విలువ తెలియదు. అప్పటికి చాలా లేట్ అయిపోతుంది. ఒక దేశం అబద్ధాల కోరులకు నిలయంగా మారిన తర్వాత దాన్ని తిరిగి పొందడానికి తరాల కాలం పడుతుంది. అంతే కదండి. నమస్తే.